Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, రేపు ఆరు నగరాల్లో నీట్ మరలా పరీక్ష అనేది నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన అడ్మిట్ కార్డు విడుదల చేసిన ఎన్టీఏ అంటూ ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. వైద్య విద్యలో ప్రవేశాలకు నిర్వహించే నీట్ యూజీ పరీక్ష ఆదివారం జరగనుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఆధ్వర్యంలో ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం రెండు నుంచి ఐదున్నర గంటల వరకు పరీక్ష జరుగుతుంది. ఇందుకు సంబంధించి ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థుల అడ్మిట్ కార్డులను ఎన్టీఏ శుక్రవారం విడుదల చేసింది. ఎన్టీఏ అధికారిక వెబ్సైట్ నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అభ్యర్థి తన దరఖాస్తు సంఖ్య, పుట్టిన తేదీని పొందుపరిచి అడ్మిట్ కార్డు పొందవచ్చు. మొత్తం ఆరు నగరాల్లో పరీక్ష నిర్వహిస్తున్నారు. పరీక్షా కేంద్రాలను అధికారులు పర్యవేక్షిస్తారు. మే ఐదున నీట్ పరీక్షకు ఇరవై నాలుగు లక్షల మంది హాజరయ్యారు. ఈ నెల పద్నాలుగవ తేదీన ఫలితాలు వెడవడ వెలువడాల్సి ఉండగా పది రోజులు ముందుగానే ప్రకటించారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల రోజే నీట్ ఫలితాలను ప్రకటించడం, అరవై మందికి పైగా మొదటి ర్యాంక్ సాధించడంపై అనేక ప్రశ్నలు వచ్చాయి. సుప్రీంకోర్టుతో పాటు అనేక రాష్ట్రాలు హైకోర్టులో ఫిర్యాదులు దాఖలయ్యాయి. సుప్రీంకోర్టు జోక్యంతో ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది విద్యార్థులకు ఇచ్చిన గ్రేస్ మార్కులను కేంద్రం రద్దు చేసింది. కోల్పోయిన పరీక్షా సమయానికి బదులుగా అందిన గ్రేస్ మార్కులు వదులుకోవడమా లేక మళ్లీ పరీక్ష రాయడమా అన్నది అభ్యర్థులు నిర్ణయించుకోవాల్సి వచ్చింది అని పేర్కొంది. కాగా జూలై ఆరు నుంచి ఎంబీబీఎస్, బీడీఎస్ తో పాటు ఇతర వైద్య కోర్సుల్లో అడ్మిషన్లు మొదలవుతాయి. మొత్తానికి ఆరు నగరాల్లో నీట్ పరీక్ష మరలా నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే గ్రేస్ మార్కులు పొందారో అటువంటి ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది విద్యార్థులకు. ఇక ఎనిమిదవ తరగతి వరకు కామన్ పరీక్షలు రద్దు హైకోర్టు. ఎనిమిదవ తరగతి వరకు కామన్ ఎగ్జామినేషన్ పరీక్షలను హైకోర్టు రద్దు చేసింది. ఈ మేరకు న్యాయస్థానం శుక్రవారం తీర్పు వెలువరించింది. ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు పరీక్షలు నిర్వహించడం విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ట్వంటీ నైన్ కి వ్యతిరేకమని పేర్కొంది. కామన్ ఎగ్జామినేషన్ బోర్డుకు పాఠశాలల్లో పరీక్షలు నిర్వహించే హక్కు లేదని దాఖలు చేసిన రిట్ పిటిషన్ పై హైకోర్టు ఈ తీర్పు వెలువరించింది. కేంద్ర చట్టాన్ని ఉల్లంఘిస్తూ కామన్ ఎగ్జామినేషన్ బోర్డు పేరిట ప్రైవేట్ పాఠశాలల వద్ద లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని న్యాయవాది ముతుకుమిల్లి విజయ్ వాదనలు వినిపించారు. సాల్ట్ ప్రోగ్రాం పేరుతో ఈ పరీక్షలు నిర్వహించడం నిబంధనలకు విరుద్ధమని న్యాయవాది పేర్కొన్నారు. పాఠశాలల్లో ఉపాధ్యాయులు స్వయంగా ప్రశ్నపత్రాలు తయారు చేసుకుని పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుందని న్యాయవాది విజయ్ పేర్కొన్నారు. రెండు పక్షాల వాదనలు విన్న న్యాయస్థానం పిటిషనర్ వాదనతో ఏకీభవిస్తూ ఎనిమిదో తరగతి వరకు కామన్ పరీక్షలు రద్దు చేసింది. ఇక ఎయిడెడ్ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎయిడెడ్ పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం మోకాలడ్డడంతో కొన్ని పాఠశాలల యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించాయి. పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్ పోస్టుల భర్తీకి అనుమతి ఇస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. విద్యాశాఖ అధికారులు వాటిని అమలు చేయకపోవడంతో యాజమాన్యాలు అధికారులపై కోర్టు ధిక్కరణ కేసు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో కోర్టుల్లో న్యాయపరమైన వివాదాల నేపథ్యంలో పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపారు. సాధారణ ఎన్నికలకు పూర్వం గిద్దలూరు సెయింట్ పాల్స్ యాజమాన్యంలోని హై స్కూళ్లు, ప్రాథమిక పాఠశాలలో మొత్తం పద్నాలుగు పోస్టుల భర్తీకి అనుమతించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి రావడంతో పోస్టుల భర్తీ నిలిపివేశారు. ఎన్నికల సంఘం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ను ఎత్తివేయడంతో ఈ పోస్టుల భర్తీకి కమిషనర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. జె పంగులూరు మండలం Muppavaram high school, Ongole A B M high school, Gudipatipalli K V M high school, Chirala Ramakrishnapuram M S high స్కూల్లో పోస్టుల భర్తీకి కమిషనర్ అనుమతించారు. ఈ పాఠశాలల్లో పోస్టుల భర్తీకి విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. మరి ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక ఇంటర్ విద్యా కమిషనర్ గా నిధి మీనా, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కమిషనర్ గా నిధి మీనాకు ప్రభుత్వం అదనపు బాధ్యతలు అప్పగించింది. నలుగురు ఐఏఎస్లకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తూ నీరబ్ కుమార్ ప్రసాద్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం నిధి మీనా వయోజన విద్యా డైరెక్టర్ గా ఉన్నారు. ఎస్ఎస్ఏ ఎస్పీడీగా విధులు నిర్వహిస్తున్న బి శ్రీనివాసరావుకు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిషనర్ గా అదనపు బాధ్యతలు అప్పగించింది. మైన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఎన్ యువరాజ్ కు ప్రభుత్వం అదనపు బాధ్యతలు అప్పగించింది. డైరీ డెవలప్మెంట్ ఎండీగా ఎంఎం నాయక్ కు అదనపు బాధ్యతలు అప్పగించారు. తదుపరి తదుపరి ఉత్తర్వులు ఇచ్చేదాకా వీరు ఈ బాధ్యతల్లో ఉంటారు. ఇక పరీక్షల్లో అక్రమార్కులకు పదేండ్ల జైలు, కోటి వరకు జరిమానా, పేపర్ లీక్స్ నేపథ్యంలో చట్టాన్ని నోటిఫై చేసిన కేంద్రం ఈ నెల ఇరవై ఒకటి నుంచి అమల్లోకి. నీట్, యూజీ నెట్ పేపర్ లీక్లపై దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వెల్లువెత్తిన నేపథ్యంలో పరీక్షల్లో అక్రమార్కుల కట్టడికి ఉద్దేశించిన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం శుక్రవారం నోటిఫై చేసింది. ప్రభుత్వ పరీక్షలు అక్రమాల నిరోధన చట్టం రెండు వేల ఇరవై నాలుగుకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నాలుగు నెలల కిందటే ఆమోదముద్ర వేయగా కేంద్రం తాజాగా చట్ట నిబంధనలు నోటిఫై చేసింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఈ చట్టం అమల్లోకి రానుంది. దీని ప్రకారం పోటీ పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే గరిష్టంగా పదేండ్ల వరకు జైలు శిక్ష విధిస్తారు. అలాగే కోటి వరకు జరిమానా విధించే అవకాశం ఉన్నది. నెట్, యూజీసీ పేపర్ లీకుల నేపథ్యంలో ఈ చట్టాన్ని నోటిఫై చేయడం ప్రాధాన్యం సంతరించుకున్నది. ఈ చట్టాన్ని ఎప్పుడు అమలు చేస్తారని కేంద్ర విద్యాశాఖ మంత్రిని ప్రశ్నించిన మరుసటి రోజే దీనిపై నోటిఫికేషన్ వెలువడడం గమనార్హం. న్యాయశాఖ నిబంధనలు రూపొందిస్తున్నట్టు కేంద్ర మంత్రి గురువారం పేర్కొన్నారు. పబ్లిక్ ఎగ్జామినేషన్స్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రివెన్షన్ ఆఫ్ అన్ఫేర్ మీన్స్ రెండు వేల ఇరవై నాలుగును లోక్సభ ఫిబ్రవరి ఆరున ఆమోదించగా తొమ్మిదిన రాజ్యసభ ఆమోదించింది. అదే నెల పన్నెండున రాష్ట్రపతి ఆమోదముద్ర వేశారు. U P S C, staff selection commission, railways, banking recruitment exams, N T A నిర్వహించే పరీక్షల్లో అక్రమాలను నిరోధించేందుకు ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఇక మీదట పరీక్షల్లో అక్రమార్కులకు పాల్పడే వారికి పదేళ్ల జైలు శిక్ష, కోటి వరకు జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి.
ఇక యూజీసీ నిర్వహించేటటువంటి సిఎస్ఆర్ నెట్ పరీక్ష వాయిదా వేయడం జరిగింది. అనివార్య కారణాల పేరిట ఎన్టీఏ ప్రకటన. ఈ నెల ఇరవై ఐదవ తేదీ మంగళవారం నుంచి జరగాల్సిన అత్యంత కీలకమైనటువంటి సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ పరీక్షను వాయిదా వేశారు. కొన్ని అనివార్య పరిస్థితులతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ పరీక్ష నిలిపి నిలిపివేస్తున్నట్లు పరీక్షల నిర్వాహక సంస్థ ఎన్టీఏ శుక్రవారం ఒక ప్రకటన వెలువరించింది. విధానపరమైన కొన్ని అంశాల కారణంగా ఎగ్జామ్ వాయిదా వేశారు. తర్వాత షెడ్యూల్ ను ప్రకటిస్తారని వెల్లడించారు. డార్క్ నెట్ లో యూజీసీ నెట్ ప్రశ్నాపత్రం లీక్ అయిందని నిర్ధారించుకున్న తర్వాత కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఈ పరీక్షను ఒకరోజు ముందే రద్దు చేసింది. నీట్ వైద్య పరీక్షల్లో అవకతవకలు జరిగాయనే తీవ్రస్థాయి విమర్శలు, దీనిపై నిజానిజాలు తేల్చేందుకు ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు నేపథ్యంలో ఇప్పుడు మరో పరీక్ష ముందుగానే వాయిదా పడటం పలు ప్రకంపనలకు దారితీసింది. సిఎస్ఐఆర్ నెట్ పరీక్షను ఏడాదికి రెండు సార్లు నిర్వహిస్తారు. జూన్, డిసెంబర్లో పరీక్షల షెడ్యూల్ ఉంటుంది. అత్యంత ప్రభావవంతులైన పరిశోధకులు, లెక్చరర్లను ఈ పరీక్ష ద్వారా ఎంచుకుని వీరి సేవలకు తగు ఉద్యోగాల ద్వారా శాస్త్ర సాంకేతిక రంగాల్లో వినియోగించుకుంటారు. ప్రత్యేకించి అత్యంత కీలకమైన సాంకేతిక శాస్త్ర పరిశోధనలకు వీరి వైజ్ఞానిక ప్రతిభ ప్రతిపాదికగా అవుతుంది. మరి సిఎస్ఆర్ యూజీసీ నెట్ వాయిదా వేయడం జరిగింది. పిఓ ఏపీఓలను విధుల్లోకి తీసుకోవాలని వినతి. చాలా చోట్ల మరి పిఓ ఏపీఓలను ఎన్నికల కారణంగా ఆ ఎన్నికల విధుల్లో భాగంగా సస్పెండ్ చేయడం జరిగింది. అటువంటి వారిని తిరిగి విధుల్లోకి తీసుకోండి అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం అనే సమాచారం చూస్తూ ఉన్నాం. Group two mains ను వాయిదా వేయండి, నిరుద్యోగ జేఏసీ విజ్ఞప్తి. రాష్ట్రంలో గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలను రెండు నెలలు వాయిదా వేయాలని నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ శుక్రవారం కోరారు. గ్రూప్ వన్ కు డిప్యూటీ DO పరీక్ష ఎంపిక విధానం వన్ is to thousand గా నిర్ణయించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎన్నికల హడావుడిలో అభ్యర్థులు సన్నద్ధమయ్యేందుకు పూర్తి స్థాయిలో అవకాశం దొరకలేదని పరీక్షలు వాయిదా వేసి మేలు కలిగించాలని కోరారు. ఇక హై స్కూల్ ప్లస్ తుస్ అంటూ సమాచారాన్ని మనం హై స్కూల్ ప్లస్ అంటే ఇంటర్మీడియట్ కళాశాలలకు సంబంధించి చూస్తూ ఉన్నాం. ఈ ఏడాది నుంచి అందుబాటులోకి రెండు వందల పది కళాశాలలు, కాలేజీల్లో పదిలోపే విద్యార్థులు నిమ్మకు నీరెత్తిన ఇంటర్ బోర్డు అధికారులు, ప్రైవేట్ కళాశాలల బాట పడుతున్న విద్యార్థులు. హై స్కూల్ ప్లస్ పేరిట ప్రభుత్వం ప్రతి మండలంలో ఏర్పాటు చేసిన ఇంటర్మీడియట్ కళాశాలలు అధికారుల నిర్లక్ష్యం, అలసత్వంతో నిర్వీర్యమవుతున్నాయి. తరగతి గదుల్లో విద్యార్థులు లేక వెలువెలబోతున్నాయి. ఉన్న విద్యార్థులకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు లేక విద్యార్థుల తల్లిదండ్రులు అధికారుల తీరుపై మండిపడుతున్నారు. రెండు వందల పది కళాశాలల్లో కేవలం ఒక వెయ్యి మూడు వందల పదహారు మంది మాత్రమే చేరారు. పట్టుమని పది మంది విద్యార్థులు కూడా లేని ఈ రెండు వందల పది కళాశాలలకు ఉపాధ్యాయుల నియామకం కూడా చేపట్టకపోవడంతో ఉన్న విద్యార్థులు కూడా ప్రైవేట్ కళాశాలల బాట పడుతున్నారు. హై స్కూల్ ప్లస్ సమీపంలోని ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులు స్థానికంగా ఉన్న హై స్కూల్ ప్లస్ల పరిస్థితి ఇంటర్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వివరించడంతో అనేక విమర్శలకు తావిస్తోంది. హై స్కూల్ ప్లస్ పేరిట ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లోని పేద వర్గాలకు చెందిన విద్యార్థులకు ఉచితంగా ఉన్నత విద్యను అందించాలనే లక్ష్యం అధికారుల తీరుతో నీరుగారుతుంది. వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల పది హై స్కూల్స్ ను హై స్కూల్ ప్లస్ గా మెర్జ్ చేస్తూ ఇంటర్మీడియట్ విద్యను ప్రవేశపెట్టింది. గతంలో రెండు వందల తొంభై రెండు హై స్కూల్ ప్లస్ కళాశాలలు ఉండగా వాటిని మహిళా కళాశాలలుగా నిర్వహించారు. వాటికి అదనంగా రెండు వందల పది హై స్కూల్ ప్లస్ లను ఈ ఏడాది నుంచి అమల్లోకి తీసుకువచ్చినట్టు ప్రతి మండలానికే హై స్కూల్ ప్లస్ పేరిటనే ఒక మహిళా కళాశాల, ఒక కో ఎడ్యుకేషన్ కళాశాల చొప్పున ప్రతి మండలంలో రెండు ఇంటర్ కళాశాలలు ఉండేలా ఉత్తర్వులు జారీ చేసిన ఎన్నికలకు ముందే అధికారులను అప్రమత్తం చేశారు. కానీ అధికారులు మాత్రం ప్రభుత్వ ఆదేశాలను బేషరతు చేస్తూ ఇంటర్ కళాశాలను గాలికి వదిలేశారు. ఇంటర్మీడియట్ పదవ తరగతి పరీక్షలు ముగిసిన అనంతరం నుంచి ఇంటర్ ప్రవేశాలకు విద్యార్థులను కళాశాలలో చేర్పించడానికి ఇంటర్ బోర్డు అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. దీంతో ఈ ఏడాది మే నెల చివరి నాటికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులంతా ప్రైవేట్ కళాశాలల్లో చేరిపోయారు. పాఠశాల విద్యాశాఖలో బడి బయట ఉన్న విద్యార్థులను పాఠశాలలో చేర్చడానికి నేను బడికి పోతా వంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటే పట్టుమని పది మంది కూడా లేని హై స్కూల్ ప్లస్ లో విద్యార్థులను చేర్చడానికి అధికారులు తీవ్ర అలసత్వం చూపిస్తున్నారు. ఇరవై రోజులు గడుస్తున్న ఉపాధ్యాయుల నియామకాలు నిల్. అధికారుల తీరుపై సర్వత్రా విమర్శలు. మరి హై స్కూల్ ప్లస్ లో విద్యార్థుల చేరిక చాలా తక్కువగా ఉన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.